వైష్ణవి అయితే వాళ్ళ చెల్లెలు వెన్నెలని నెతకటానికి అయితే ఊరు మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గుడిలోని దేవుడిని చూసి దేవుడికి దండం పెట్టుకొని ఇలా చూ అంటూ ఉంటుంది. దేవుడా, నువ్వు ఉన్నావని మా అమ్మ నమ్ముతుంది. అలాగే నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తి చేసుకుని నేను ఇక్కడి నుండి వెళ్ళేటట్టుగా చూడు. ఎలాగైనా సరే వెన్నెలని నాతో పాటు తీసుకుని వెళ్తాను అని చెప్పి వైష్ణవి దేవుడితో అంటూ ఉంటుంది. అలా దేవుడికి దండం పెట్టుకున్నాక వైష్ణవి అయితే అక్కడే కూర్చొని బ్యాగ్ పక్కన పెట్టి తనైతే షూ లేస్ని టైట్గా కట్టుకుంటూ ఉంటుంది. అలా కట్టుకుంటూ ఉండగా ఇంతలో అటుగా ఒక దొంగ వస్తాడు. దొంగ రావటంతో అక్కడ వైష్ణవి బ్యాగ్ పక్కన పెట్టి ఉండటంతో ఆ దొంగ ఆ బ్యాగ్ పట్టుకెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక వైష్ణవి అలా తన షూలేస్ని కట్టుకుంటూ ఉంటే ఆ దొంగ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బ్యాగ్ని పట్టుకొని అక్కడి నుండి పారిపోతాడు. అది చూసి వైష్ణవి అయితే రే ఆగరా ఆగు అంటూ వాడి వెనకే పరిగెడుతూ వాడిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల అయితే పార్కు దగ్గరకు వచ్చి తను తప్పించుకుని వచ్చి ఎవరికి కనిపించకూడదని చెప్పి చున్నీ కట్టుకొని అక్కడే అలా ముసుగు వేసుకొని అక్కడ గట్టుపై అలా పడుకొని ఉంటుంది. ఇంతలో ఆ దొంగ అదే పార్కుకు వెళ్తాడు. అదే పార్కుకు వెళ్ళి ఆ బ్యాగును తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక వైష్ణవి కూడా వీడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి పార్క్ మొత్తం అలా నెతుకుతూ ఉంటుంది. ఎంత నెతికినా సరే వాడు ఎంతకీ కనిపించకపోవటంతో అక్కడ ఉన్న ఒక గట్టు దగ్గర అయితే కూర్చుంటుంది. ఇక వెన్నెల పడుకున్న గట్టు దగ్గరే వైష్ణవి కూడా కూర్చుంటుంది. ఇక వెన్నెల ముఖానికి ఫుల్గా మాస్క్ వేసి కప్పి ఉండటంతో వెన్నెల అయితే ఎవరికి కనిపించకుండా ఉంటుంది. ఇక వైష్ణవి అయితే వెన్నెలని అలా చూస్తూ ఎవరి అమ్మాయి ఇలా ముసుగు వేసుకొని పడుకుంది ఏంటి అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక వెన్నెలని అలా చూస్తూ ఈ అమ్మాయి ఎవరో ఏంటో అని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడే ఉన్న వెన్నెల వైష్ణవిని చూస్తే ఏం జరుగుతుంది? If you like this video, please like, share and subscribe. Thanks for watching.